అందరికీ నమస్కారం. నా పేరు నాగమ్మ. మాది నేను అచ్చంపేట నుంచి వచ్చిన. 6,000 పింఛను పెంచుతానని ఎప్పుడో అన్నాడు. 6,000 పింఛను ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అప్పుడు అని బొంకిస్తున్నారు తప్ప ఏది లేదు ఇప్పటి వరకు. ముసలోళ్లకు 4,000, వికలాంగులకు 6,000 అని అంటున్నారు తప్ప ఇప్పటికైతే ఏది లేదు. కాబట్టి అందుకే మరి అవి ఖచ్చితంగా పెంచాలి. అన్నమాటకు కట్టుబడాలి, పాటు పడాలి. పాటు పడితేనే మళ్ళా స్థానిక ఎలక్షన్లు జరగబోతాయి, అందరూ తనని గెలిపిస్తారు. కాబట్టి అందుకే ఇలాంటి మీటింగ్లు మరి మేము ఈ రోజు రావడం జరిగింది. కాబట్టి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మరి మంచి అవకాశం ఇచ్చినందుకు ఈ సభాముఖంగా తెలియజేసుకొని ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా.